Hello friends, welcome to Anu Sunny Crazy Stars. మళ్ళీ మీ ముందు వచ్చేసాను. మా ఫ్యామిలీతో ఇవాళ బిర్యానీ కుమ్మేయడానికి వచ్చేసాము. అందరు రెడీ అవుతున్నారు. మా పెద్దాడు నోవా, చిన్నాడు నోయల్ సిద్ధపడుతున్నారు యుద్ధానికి. మధ్యలో మా వైఫ్.
వివాహ భోజనంబు, వింతైన వంటకంబు, ఇయ్యాల వారి విందు ఒక్కొక్క
మెను అని చూస్తున్నారు. ఇవాళ బిర్యానీ తిందామని వచ్చేసాము మేము. ఇక్కడ నేను, నా బాబు చాలా కాలం తర్వాత వస్తున్నాము బిర్యానీ తినడానికి. సర్వ్ చేస్తున్నారు బిర్యానీ. చిన్న అబ్బాయి అటు ఇటు దుంకుతున్నాడు. ప్లేట్లో బిర్యానీ వేస్తున్నారు. మా వైఫ్ ఆలోచిస్తుంది, ఇదేం బిర్యానీ, చాలా రోజుల తర్వాత వచ్చాను కదా అని. బిర్యానీ పీసులు బాగా జ్యూసీగా ఉన్నాయి. మరి ఇలాంటి ఫుడ్ చూస్తూ ఉంటే రోజు వచ్చి తినాలనిపిస్తూ ఉంటుంది. కానీ డబ్బులు ఉండాలి కదా బాబోయ్. ఉల్లిగడ్డతో పాటు తిందామని ప్రయోగం చేస్తుంది మా వైఫ్. మా బాబు చూడండి ఆ ఎక్సైట్మెంట్. ఇది ఒక cricket field, India Pakistan match అనుకోండి. షురువైంది యుద్ధం. బ్యాటింగ్ మొదలైంది. ఇక్కడ వేస్తూనే పోతున్నారు, తింటూనే పోతున్నారు. చూడండి, ఎవరు ఫస్టా, ఎవరు సిక్సర్ కొడతారో, ఎవరు ఫోర్ కొడతారో. తింటూనే ఉంది ఇక్కడ మా వైఫ్. వెనకాల ఆడియన్స్ చూడండి ఎలా చూస్తున్నారో వెనకాల నుంచి మ్యాచ్ని. బాగా మంచి ఎంకరేజ్మెంట్ కూడా ఉంది. రన్నర్ నోయల్ అబ్బాయి కూడా బాగానే. బాబు ఓ ఫోర్ కొట్టాక, సిక్స్ కొట్టాక చూపిస్తున్నాడు బ్యాట్. నేను సింగిల్స్ తీస్తున్నాను, ఇక్కడేమో డబుల్స్ తీస్తున్నారు. మా బాబు మెల్లగా టెస్ట్ మ్యాచ్ ఆడుతున్నాడు, చిన్నోడు నెమ్మదిగా తింటున్నాడు. మా వైఫ్ ఫోర్ల మీద ఫోర్లు కొడుతుంది.
బాబు మెల్లగా టెస్ట్ మ్యాచ్ బాగా ఆడుతున్నాడు, తింటున్నాడు బిర్యానీ. వావ్,
ఇప్పుడు వస్తున్నాము.
వెనకాల ఆడియన్స్ బాగా ఎక్సైట్ అవుతున్నారు, తిరుగుతున్నారు, అటు తిరుగుతున్నారు, ఏం చేయాలో అర్థమవుతలే వాళ్ళకి. వైఫ్ ఓ బాగానే కుమ్మేస్తున్నారు. ఓ బాగా అండర్స్టాండింగ్ ఉంది. ఓ ఇప్పుడు పెరుగేసుకున్నాడు బిర్యానీలో, ఎలా ఉంటుందో టేస్ట్ చూద్దామని స్టార్ట్ చేశాడు కుమ్ముడు. మా వైఫ్ బాగా కారం కారంగా తింటుంది మంచిగా. ఓ ఇంకా మళ్ళీ తిన్నారు. సో ఫ్రెండ్స్, ఇది నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మేము అప్పుడప్పుడు వస్తాము ఇలా, చాలా కష్టంగా మాకు టైం దొరుకుతుంది. అక్కడ జాబ్స్ ఇన్ని రోజులు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉండే, కానీ ఇప్పుడు మళ్ళీ తిరిగి ఆఫీస్కి వెళ్ళే సమయం వచ్చింది కాబట్టి సరే అని చెప్పేసి ఇక్కడ వచ్చాము. ఇంకా ఫ్రెండ్స్ అంతా ఎంజాయ్మెంట్ అయితే అవుతుంది ఫ్రెండ్స్. మీరు లైక్, షేర్, సబ్స్క్రైబ్ తప్పక చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇలానే మంచిగా ఫుడ్ తీసుకోండి ఫ్రెండ్స్. మీ ఎంకరేజ్మెంట్తో మేము మరిన్ని బిర్యానీలు తినాలని కోరుకుంటున్నాము. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you so much. Please subscribe. Bye bye.